హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయం అయితే చూద్దామండి. కాండ్రకోట ఈ ఆలయ చరిత్ర మనకు తెలిసినంత వరకు తెలుసుకుందామండి. ఇక్కడ ఉన్న జనాన్ని అయితే అడిగి తెలుసుకుందాము. కాండ్రకోటను పూర్వం కిమీరు అని పిలిచేవారంటండి. కిమ్మి రసురుడు ఈ ప్రాంతంలో పరమశివుని కోసం తపస్సు చేయడం కోసం వచ్చారంటండి. అందువల్ల ఈ పేరు వచ్చిందంట. తర్వాతి కాలంలో కాండ్రుడు అనే రాజు పరిపాలించడం వల్ల కాండ్రకోట అని పేరైతే వచ్చిందంటండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని కిమ్మెర అనే స్వార్థపరుడైన రాజు పరిపాలిస్తూ ప్రజలను రాక్షసంగా అనేక చిత్రహింసలకు గురి చేసేవాడంటండి. అతను పెట్టే కష్టాలను ఓర్చలేక ప్రజల సమీపంలో ఉన్న మరొక ధర్మాత్ముడైన మహారాజు ధర్మకేతుని ఆశ్రయించి రాక్షసరాజు కిమ్మెర బారి నుండి తమను రక్షించమని వేడుకున్నారంటండి. అంతటా ధర్మకేతు మహారాజు ప్రజా సంరక్షణార్థం కిమ్మెరుపై యుద్ధం చేసి దురదృష్టవశాత్తు ఆ భీకర యుద్ధంలో ఓడిపోయారంట. ప్రజల యొక్క అవస్థలను చూసి సహించలేని ధర్మకేతు మహారాజు ఎలాగైనా కిమ్మెరను వధించాలని ఆది పరాశక్తిని అంకుటిత దీక్షతో ప్రార్థించారంటండి. అతని తపస్సుకు మెచ్చి ఆది పరాశక్తి అమ్మవారు ప్రత్యక్షమై ఆమె అంశలలోని ఒక అంశను ధర్మకేతు మహారాజుతో పాటు పంపించి ఆ సహాయంతో ధర్మకేతు మహారాజు స్వార్థపరుడు రాక్షసరాజైన కిమ్మెర్ని ఓడించి ప్రజలను కష్టాల నుంచి విముక్తుల్ని చేశారంటండి. రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించారు. ఆ ఆదిపరాశక్తి నూకాలమ్మ అమ్మవారు యుద్ధంలో అతని విజయానికి సహాయం చేసినందుకు కృతజ్ఞతగా ధర్మకేతు మహారాజు శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ఈ ప్రాంతంలో ఆలయం నిర్మించారంటండి. అప్పటి నుంచి ఈ నూకాలమ్మవారు ఆ రాజ్య దేవతగా ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా కాపాడే కాండ్రకోట నూకాలమ్మగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలువు తీరిందంటండి. కాండ్రకోట అండి కాకినాడ జిల్లా పెద్దాపురం మండలానికి చెందిన గ్రామం అండి. ఈ ఊరికి దగ్గరగా కట్టమూరు, సిరివాడ గ్రామాలు ఉన్నాయంట. ఇది మండల కేంద్రం పెద్దాపురం నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కాండ్రకోట అంటండి. నూకాలమ్మ అమ్మవారి దేవాలయం అండి. తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం అండి. కాండ్రకోట గ్రామంలో ఈ దేవాలయం అయితే ఉందండి. ఆషాఢ మాసంలో ఆషాఢ మాసంలో మరిడమ్మ జాతర చాలా బాగా చేస్తారండి ఈ నెల రోజులును. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ నూకాలమ్మని దర్శనం చేసుకోండి. కాండ్రకోట నూకాలమ్మ తల్లినండి ఎంత టైం చూసినా సమయం అయితే తెలియదండి. ఎంత చూసినా తనివి తీరదండి. రెండు కళ్ళు అయితే సరిపోవు. కోరిన కోరికలు వెంటనే తీరిపోతాయి అంటండి. కోరిన కోరికలు తీర్చే శ్రీ కాండ్రకోట నూకాలమ్మవారి దర్శనం అయితే దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి దర్శనం అయితే చేసుకోండి. ఆది పరాశక్తి అంశే నూకాలమ్మ అమ్మవారు యుద్ధంలో అతని విజయానికి సహాయం చేసినందుకు కృతజ్ఞతగా ధర్మకేతు మహారాజు శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ఆ ప్రాంతంలో ఆలయం నిర్మించారని మనం తెలుసుకున్నాం కదండి. అప్పటి నుంచి శ్రీ నూకాలమ్మ వారు ఆ రాజ్యదేవతగా ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా కాపాడే కాండ్రకోట నూకాలమ్మగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలువు తీరారంటండి. పాల్గొన మాస బహుళ చతుర్థి రోజున ప్రారంభమై నలభై ఒక్క రోజులు అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరిగే ఈ జాత జాతరకి ఆంధ్రప్రదేశ్లో నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా వస్తారంటండి. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తరిస్తారంటండి. జాతర సమయంలో గ్రామస్తులతో పాటుగా శ్రీ గీతా శివభక్త యువజన సంఘం దేవాలయ సందర్శకులకు, చిన్నపిల్లలకు విశిష్ట సేవలు అందించడం అభినందనీయమండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని అయితే సందర్శిస్తారంటండి. శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం అంటండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు తెరిచి ఉంటుందంటండి. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుందంటండి. మీకు ఏ సమయంలో వీలుంటే ఆ సమయంలో దర్శనం చేసుకుంటారని ఇక్కడ టైమింగ్స్ అయితే అడిగి తెలుసుకున్నానండి. తూర్పుగోదావరి జిల్లాలలో ప్రసిద్ధ క్షేత్రాలలో ఒకటైన కాండ్రకోట శ్రీ నూకాల అమ్మవారి దర్శనం అయితే చేసేసుకుందామండి. మీరు అందరూ దర్శనం చేసుకోండి. నూకాలమ్మవారి ఆలయం అండి. పెద్దాపురం నుంచి ఏడు కిలోమీటర్లు అండి. గుడివాడ, సిరివాడల మీదుగా స్వచ్ఛమైన పల్లెటూరి వాతావరణం అండి. దారి పొడవునా రోడ్డుకి ఇరువైపులా చెట్లు, చెట్లకి అవతల పచ్చని పంట పొలాలు, వ్యవసాయానికి ఇప్పటికీ వాడుతున్న ఎద్దులు, రవణానికి వాడుతున్న ఎద్దుల బండులు, ఊరి మధ్యలో రామాలయం, రామకోవిల మీద అష్టాచమ్మ ఆడుతున్న పిల్లలు.
ఊరంతా కల్మషం లేని మనుషులండి. ఆ మనుషుల్ని కంటికి రెప్పలా కాపాడుకునే నూకాలమ్మ అమ్మవారు. కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా కాండ్రకోట వెళ్ళండి, ఈ నూకాలమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవాలండి. ఒక్కసారి తల్లిని చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం అంటండి పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్యలో అమ్మవారికి నైవేద్యం పెడతారంటండి. చూడండి, అదిగో తల్లి దర్శనం ఎంత బాగా జరుగుతుందో. ప్రతి ఒక్కరూ దర్శనం అయితే చేసుకోండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరికని చెప్పుకోండి ఆ తల్లితో. న్యాయబద్ధమైన కోరికలండి, న్యాయంగా ఉన్న కోరికలు మాత్రమే తీరుతాయి. ఆ తల్లి దర్శనం అయితే చూడండి ఎంత బాగా జరుగుతుందో, చాలా ప్రశాంతంగా ఉందండి. ఆ తల్లిని దర్శనం చేసుకున్నంత సమయం కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎలాంటి ఆలోచనలు దరిదాపుల్లోకి అయితే రావండి. చూసారు కదా, ఆ తల్లి దర్శనం చేసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక కాండ్రకోట నూకాల అమ్మవారి ఆలయం మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.